నల్లపాడు బీబీ నగర్ డబ్లింగ్ పనులు ప్రారంభిస్తున్నారు. సికింద్రాబాద్ను వెళ్ళాలంటే త్వరగా వెళ్ళే అవకాశం ఉంది ఈ లైన్ కంప్లీట్ అయితే. చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో ప్రజలు ఎదురు చూస్తున్నారు. 6 దశల్లో పనులు పూర్తి చేస్తారు. నడికుడి కుక్కడం మధ్య పనులు ప్రారంభించారు. నల్లపాడు బెల్లంపాడు మధ్య టెండర్లు పిలిచారు. రెండవ లైన్ నిర్మాణం విద్యుదీకరణ పూర్తి అయితే ఇటేపుకి అంటే సికింద్రాబాద్ వెళ్ళాలంటే త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. గుంటూరు నుంచి నల్లపాడు మీదుగా త్వరగా వెళ్ళే అవకాశం ఉంది ఈ లైన్ కంప్లీట్ అయితే. డబ్లింగ్ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఆంధ్ర తెలంగాణకి ఇది మధ్య మార్గంగా ఉందన్నమాట నల్లపాడు లైను. తెలంగాణ వెళ్ళాలంటే 3 గంటల సమయంలోనే మనం సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట బీబీ నగర్ మీదుగా. బీబీ నగరు నల్లపాడు లైను. ఈ రెండో లైను విద్యుదీకరణ ప్రారంభం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వమే ఈ లైను ఖర్చులు భరాయిస్తుందన్నమాట. ఎలక్ట్రికల్ రెండవ లైన్ నిర్మాణం చేస్తున్నారు. 4 దశల్లో పూర్తి చేస్తారు. కుక్కడం నడికుడి మార్గంలో తొలి దశ పనులు ప్రారంభం చేశారు. ఏదైనా సరే ఈ బీబీ నగర్ వెళ్ళాలంటే నల్లపాడు బీబీ నగర్ త్వరగా పూర్తి కావాలని కోరుతున్నారు ప్రయాణికులు, ప్రజలు. 280 కిలోమీటర్ల మేర ఈ లైన్ కనిపిస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ 2850 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి అంచనాగా కేటాయించింది. ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి అయితే గుంటూరు నుంచి 3 గంటల్లోనే సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు. త్వరగా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే రెండో లైన్ వేస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం మధ్యలో ఒక లైన్ ఉంది కాబట్టి అక్కడక్కడ క్రాసింగ్ల వల్ల చాలా సమయం వృధా అవుతుంది. అలా కాకుండా ఈ రెండో లైన్ పూర్తి అయినట్లయితే సమయం కలిసి వస్తుంది. 3 గంటల్లోనే గుంటూరు సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండే ప్రాజెక్టు పనులు ప్రారంభం చేస్తున్నారు. నల్లపాడు బీబీ నగర్ లైను గుంటూరు నుంచి సికింద్రాబాదు త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట ఈ లైను పూర్తి అయితే. చాలా కాలం నుంచి ఈ ప్రాంత ప్రజలు, పల్నాడు వాసులు, గుంటూరు వాసులు చాలా కాలం నుంచి ఈ ప్రాజెక్టు పూర్తి కావాలని ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం వారు నిధులు మంజూరు చేశారు, పనులు ప్రారంభించారు. 2850 కోట్ల రూపాయల అంచనాతో ప్రాజెక్ట్ ఇది.